श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులూ చతుర్ముఖ బ్రహ్మకూ సరస్వతీదేవికి వ్యాసమహర్షులవారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు శ్రీవైకుంఠములో జరిగినటువంటి సన్నివేశాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ దేవతలారా సనకాదులు శ్రీమన్నారాయణుణ్ణి ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు ఓ పరమాత్మ జ్ఞానము శక్తి ఇట్లాంటి అనేకమైనటువంటి కళ్యాణ గుణములతో పరిపూర్ణమైనటువంటి వాడివి నువ్వు కదా ఓ శ్రీమన్నారాయణ తపస్సులు దానములు దయ ఇట్లాంటి గుణములన్నింటిని కూడా కాపాడుతూ ఉండేటటువంటి వాడివి నువ్వే కదా ఓ శ్రీమన్నారాయణ నువ్వే కనుక ధర్మాన్ని పాటించేటటువంటి వారిని కాపాడకపోతే ఈ పాటికి వేద మార్గమంతా కూడా నశించిపోయేది కదా తండ్రి ఓయీ పరమాత్మ శ్రేష్ఠుడవైనటువంటి నువ్వు ఏది ఆచరిస్తే దానినే లోకమంతా కూడా ఆచరిస్తూ ఉంటుంది కదా హో శ్రీమన్నారాయణ సత్వగుణానికంతటికి కూడా నువ్వే నిధివి నువ్వే లోకాలన్నింటికి క్షేమాన్ని కలిగించేటటువంటి వాడివి కదా ఓయీ భగవంతుడా నువ్వేమన్నావు నా భక్తుల బ్రాహ్మణుల పాదధూళిని నేను స్వీకరిస్తా వారికి నేను నమస్కరిస్తా అని నువ్వు అన్నావు కదా తండ్రి నువ్వు బ్రాహ్మణులకు నమస్కరించినంత మాత్రము చేత అది నీకేమి తక్కువతనము కాదు నమస్కరించటం అనేటటువంటిది నీకు ఎటువంటి తక్కువతనాన్ని తీసుకురాదు హో ప్రభూ నీ సేవకులైనటువంటి జయ విజయులను మేము కోపముతో ఇచ్చినటువంటి శాపాన్ని నువ్వు అంగీకరిస్తే అంగీకరించు లేదంటే తొలగించు హో శ్రీమన్నారాయణ ఏ తప్పు తెలియనటువంటి వారిని మేము అనేది మేము చేసిన మహాపాపము అయితే దానికి తగిన శిక్షను మాకు విధించు తండ్రి అంటూ సనకాదులు శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేయగానే భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ శనకాదుల్లారా మునులార వీరల్ అలరన్ భువికింజని అచట అసురయోనింజని యోనింజని లోభమోహ సంగతులు అగుచున్ ఓ శనకాదుల్లారా ఏతౌ సురేతర గతిం ప్రతిపద్య సద్య ఈ జయ విజయులు ఇద్దరు అసుర జన్మను పొంది పుట్టినప్పటి నుండి నాపై పగ పెట్టుకొని ఆ పగతో సంతతము నన్నే స్మరిస్తూ నన్ను గురించే ఆలోచిస్తూ నాతో నిత్య సంబంధము కలిగి ఉంటారు పగతో అయితే ఈ జయ విజయులు ఆ రకముగా చేయటం వల్ల వారు మళ్ళీ నన్ను త్వరగా చేరుకుంటారు హోసనకాదుల్లారా మీరు వారికి ఇచ్చినటువంటి శాపము కూడా నా ప్రేరణ వలననే జరిగింది అని పరమాత్మ సనకాదులకు చెప్పి ఆ శనకాదులను భగవానుడు ఉపశమింపచేశాడు సరే ఇక తర్వాత అధతే మునయో దృష్వా నయనానంద భాజనం వైకుంఠం తత్ అధిష్టానం ప్రభం ఆ రకముగా భగవానుడు ఉపశమింప ఉపశమింపచేసిన తరువాత ఇక ఆ శనకాదులు పరమపురుషుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడి పరమస్థానమైన శ్రీవైకుంఠాన్నంతటిని కూడా దర్శించి శ్రీమన్నారాయణునికి ప్రదక్షిణ చేసి నమస్కరించి సంతోషముతో ఆ సనకాదులు ఆ దివ్యధామాన్ని వదిలి వెనక్కి వెళ్ళిపోయారు అంటూ చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు ఆ శ్రీవైకుంఠములో జరిగిన సన్నివేశాన్ని వివరించి చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ